బీసీ రిజర్వేషన్ల అంశము నాలుగు స్తంభాల ఆట లెక్క తయారైంది. ఇటు హైకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టుకు, సుప్రీంకోర్టుకి వెళ్ళి హైకోర్టుకు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం, ఇటు ఎలక్షన్ కమిషను, ఈ నాలుగు స్తంభాల మధ్యనైతే బీసీ రిజర్వేషన్ల అంశం అయితే నలిగిపోతూ ఉంది. మరి గతంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల విషయంలో ఇట్లాంటి తలకాయ నొప్పులు ఏం లేకుండా కానీ ముప్పై ఐదు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు డెబ్బై ఏళ్ళ నుంచి స్వతంత్ర భారతదేశం అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా కూడా బీసీ రిజర్వేషన్ల విషయంలో మాత్రం ఈ నాన్సుడు ధోరణి అనేది కొనసాగుతూనే ఉంది. అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి సెప్టెంబర్ ముప్పైలోగా మీరు ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి హైకోర్టు గడువు పెట్టిన విషయం మీకు తెలిసిందే కదా. సో ఆ గడువు దగ్గరికి వచ్చింది, ప్రభుత్వం షెడ్యూల్ ఇచ్చింది ఎలక్షన్ కమిషను, మళ్ళీ షెడ్యూల్ క్యాన్సిల్ చేసింది. ఇప్పుడు రీషెడ్యూల్ ఇవ్వాలని చెప్పేసి ఒకళ్ళు కోర్టుకు పోయారు. స్థానిక ఎన్నికలు ఎన్నికలు ఎప్పుడో చెప్పండి అని చెప్పేసి ఇప్పుడు కోర్టు ఎలక్షన్ కమిషన్ని అట్లాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్లకు హైకోర్టు ఆదేశం, ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి అటు ఎలక్షన్ కమిషన్కి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ప్రభుత్వంతో చర్చించినాకనే రీనోటిఫికేషన్ ఇస్తామనేమో ఎలక్షన్ కమిషన్ చెప్తుంది. మరి మాకు ప్రభుత్వం ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, వాళ్ళతో చర్చించినాక మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తామనేమో ఎలక్షన్ కమిషన్ తరఫున న్యాయవాది చెప్పిండు. కోర్టుకు తెలిపిన ఈసీ తరఫున న్యాయవాది రెండు వారాలు గడువుకు న్యాయస్థానం అంగీకారం. సో మేము రెండే రెండు వారాల గడువిస్తున్నాం, రెండు వారాల లోపల ఎలక్షన్కి సంబంధించిన వివరాలను పూర్తిగా వెల్లడించుర్రి, ఎప్పుడు నిర్వహిస్తారో, ఎందుకు నిర్వహిస్తలేరో, ఎందుకు నిర్వహిస్తారో పూర్తి వివరాలు మాకు చెప్పాలని చెప్పేసి ఎలక్షన్ కమిషన్కి రెండు వారాల గడువు విధించింది హైకోర్టు. మళ్ళా కథం ఇప్పుడు ఈ రెండు వారాలన్న కాడ ఇప్పుడు మొన్న హైకోర్టు స్టే విధించే రెండు వారాలు అయిపోయాయి, రెండు వారం మళ్ళీ నాలుగు వారాల కౌంటర్ దాఖలు చేయమన్నది ప్రభుత్వానికి. ఈ లోపల వీళ్ళు రెండు వారాలు అన్నారు. ఈ రెండు వారాల లోపల మరి ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్కి ఏం చేస్తుంది చెప్తుంది, ఎలక్షన్ కమిషన్ కోర్టుకి ఏం చెప్తుంది, అప్పుడు కోర్టు మళ్ళీ మనకేం చెప్తుంది. ఇదే స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారో చెప్పాలని తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల కమిషన్ను హైకోర్టు హై ప్రశ్నించింది. స్థానిక సంస్థలకు సంబంధించి రీనోటిఫికేషన్ ఇవ్వాలంటూ సురేందర్ అనే న్యాయవాది కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ జరిపిన న్యాయస్థానం ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారో చెప్పాలని ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్లు కోరింది. సో సుప్రీంకోర్టు కూడా ఎన్నికలకు వెళ్లాలని సూచించింది కదా అని గుర్తు చేసింది. సుప్రీంకోర్టు ఏమన్నది, హైకోర్టు కూడా చెప్పింది కదా ఎన్నికలకు పోమని, హైకోర్టు సారీ ఇప్పుడు హైకోర్టు ఏమన్నా సుప్రీంకోర్టు కూడా ఎన్నికలకు పోమని చెప్పింది కదా అని గుర్తు చేసింది అన్నట్టు. దీంతో సుప్రీంకోర్టు చెప్పిందే కానీ కోర్టు ఆర్డర్ కాపీలో ఎక్కడా లేదని ఈసీ తరపు న్యాయవాది అయితే కోర్టుకైతే నివేదించారు. మౌఖికంగా మాత్రమే చెప్పారని వివరించారు. నిన్న ప్రభుత్వానికి లేఖ రాశామని, చర్చించిన తర్వాత రీనోటిఫికేషన్ ఉంటుందని తెలిపారు. దీంతో ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారో చెప్పేందుకు రెండు వారాల సమయం కావాలని ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ కోరగా హైకోర్టు అందుకు అంగీకరించింది. తదుపరి విచారణ రెండు వారాలకు వాయిదా వేసింది. ఇదిలా ఉంటే జీవో నైన్తో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు కాగా స్టే విధించిన సంగతి తెలిసిందే. సో మీకు దీనికి ఆన్సర్ చెప్పడానికి ఒక రెండు వారాల సమయం కావాలని ఎలక్షన్ కమిషన్ అడిగింది. దానికి రెండు వారాల గడువునైతే హైకోర్టు అయితే ఇచ్చింది. రెండు వారాలలో సరే దీనికి సంబంధించి పూర్తి వివరాలతో మళ్ళీ మా దగ్గర రాండి, మీరు ప్రభుత్వాన్ని అడగండి, లోపల పూర్తి వివరాలు తెలుసుకోవాలి, మళ్ళీ మా దగ్గర రావాలని చెప్పేసి హైకోర్టు కూడా చెప్పింది. సో మనకి పంతొమ్మిది తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ పిఎస్సి భేటీ ఉంది. ఆ తర్వాత ఇరవై మూడు తారీఖు నాడు క్యాబినెట్ భేటీ ఉంది. ఇరవై మూడు తారీఖు నాడు కేబినెట్ భేటీ అనంతరం ఒక అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉన్నట్టుగా అయితే మనకు విశ్వసనీయ సమాచారం. వీలైతే ఆ రోజు పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు పోతామని ప్రకటిస్తారా, లేదు భారతీయ జనతా పార్టీ మీద I mean కేంద్ర ప్రభుత్వం మీద పోరాటానికి ఏమైనా కార్యాచరణ ప్రకటిస్తారా ఏందనేది తెలియాల్సి ఉంది. కానీ ఇరవై మూడు తారీఖు నాడు మొత్తం క్లియర్ కాబోతుంది. ఇరవై మూడు తారీఖు నాడు అధికారిక ప్రకటన ఉండబోతుంది తెలంగాణ రాష్ట్ర సర్కారు నుంచి బీసీ రిజర్వేషన్లకు సంబంధించి, అట్లాగే ఈ స్థానిక సంస్థలకు సంబంధించి. ఇరవై మూడు తారీఖు నాడు సాయంత్రం దాకా ఓపిక పడితే ప్రభుత్వం ఎన్నికలకు పోయే ఉద్దేశం ఉందా లేదా, రిజర్వేషన్లు వచ్చేదాకా ఆగుతామంటదా, ఎన్నికలకు పోతాం అనేది క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ లోపల కోర్టు వెనక్కి వేసుకుంటూనే ఉంది, తొందరగా ఏదో ఒకటి చెప్పురని.